అన్నా, మీరు కొంచెం వెనక్కి రావాలన్నా. పంపియన్నా.
పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్.
ఈరోజు మన మహానేత అమరజీవి పొట్టి శ్రీరాములు గారి డెత్ యానివర్సరీ అండి. ఈరోజు నంద్యాలలో, ఎందుకంటే మేము ప్రతి ఇయర్ ఇక్కడనే మన పొట్టి శ్రీరాములు గారి విగ్రహం ఆ, ఇక్కడ వచ్చి మేమంతా ఇట్లా దండలేస్తామండి. ఇంకొకటి, వీళ్ళు మన స్వాతంత్రం కోసం కూడా, మన సాల్ట్ సత్యాగ్రహ కానీ, ఇండిపెండెన్స్ కోసం కానీ, అట్లానే మన ఆంధ్రప్రదేశ్ కానీ కోసం చాలా పోరాడారు. ఇట్లాంటి నాయకుడిని మనం ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఇంత బాగా ఉన్నామంటే ఆయన దయ వల్లనే. దానికోసం మనం ఎన్నటికీ మన చరిత్రలో నిలబడిపోవాలి ఇట్లాంటి మహానాయకుడిని. దానికోసం ఇట్లాంటి నాయకుడిని మన డెత్ యానివర్సరీ కూడా మనం ఎప్పుడు మర్చిపోకుండా మన వచ్చే జనరేషన్లో కూడా విన అది అది గుర్తించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా మన ఆ, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతిని ఆ, ప్రభుత్వం అధికారంగా ప్రకటించారు. అట్లనే ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ది కూడా ఈరోజు వర్ధంతి ఉంది. అది అట్లాంటి మహానాయకులు ఆ, కూడా ఈరోజే మన వాళ్ళది కూడా డెత్ యానివర్సరీ ఉంది. మనం అట్లాంటి మహానాయకుడిని ఎప్పుడూ మర్చిపోవాలి.
చంద్రబాబు నాయుడు గారికి జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు.